ఆదివారం కొత్త బట్టలు కొంటున్నారా? ఇది తెలిస్తే ఆ పని చేయరు. మనం ధరించే దుస్తులు సమాజంలో గుర్తింపును, గౌరవాన్ని పెంచుతాయి. అదేవిధంగా వారంలోని ప్రతిరోజు ఒక్కో దేవతకు, గ్రహానికి అంకితం చేయబడిందని హిందువుల నమ్మకం. ప్రతిరోజు దాని స్వంత ప్రభావాన్ని కలిగి ఉంటుందని నమ్ముతారు. ఏ రోజు ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అనే నియమం ఉంది. అదేవిధంగా బట్టల విషయంలోనూ మనం చాలా నియమాలు ఉంటాయి. కొత్త బట్టలు కొనుగోలు చేసేటప్పుడు వీటిని పాటించాలి. ఆదివారం చాలా మంది ఆదివారాల్లో బట్టలు కొంటారు. సెలవుదినం కావడంతో ఆ రోజును షాపింగ్ కోసం ఎంచుకుంటారు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆదివారం నూతన వస్త్రాలు అస్సలు కొనకూడదంట. ఇలా చేయడం వల్ల ఇబ్బందులు వస్తాయని చెబుతున్నారు. అంతేకాదు, ఆది, మంగళ, శనివారాల్లో కొత్త బట్టలు అస్సలు వేసుకోకూడదంట. సోమవారం, ఇక సోమవారం కూడా కొత్త బట్టలు కొనడానికి మంచిది కాదంటున్నారు జ్యోతిష్కులు అంటున్నారు. ఈ రోజు మీరు బట్టలు కొంటే అది త్వరగా చిరిగిపోతుందని చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చిరిగిన లేదా కాలిన బట్టలు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు. ఇది జీవితంపై చెడు ప్రభావాన్ని చూపుతుందని చెబుతున్నారు. ఇలా చేస్తే రాహువు వారిపై చెడు ప్రభావం చూపుతుందని, ఇబ్బందులు పడతారని చెబుతున్నారు. మంగళవారం జ్యోతిష విశ్వాసాల ప్రకారం మంగళవారం కూడా కొత్త బట్టలు కొనకూడదు. ఇది జీవితంలో భయం, బాధలను సృష్టిస్తుందని నమ్ముతారు. మంగళవారం కొత్త బట్టలు కొనడమే కాకుండా వాటిని ధరించాలి. ఇది జీవితంలో కోపం, ఒత్తిడిని పెంచుతుంది. బుధవారం శాస్త్రం ప్రకారం బుధవారం కూడా కొత్త వస్త్రాలు కొనడానికి ఏమాత్రం మంచిది కాదంట. ఈ రోజు బట్టలు కొంటే త్వరగా చిరిగిపోతాయని అంటున్నారు. అంతేకాదు, సంపద సంపదలు రావాలంటే చిరిగిన బట్టలు అస్సలు వేసుకోకూడదు. గురువారం, ఇక కొత్త బట్టలు కొనడానికి గురువారం ఉత్తమమైన రోజని చెబుతుంటారు. ఈ రోజున బట్టలు కొనడం వల్ల సంపద, సంతోషం కలుగుతాయని నమ్ముతారు. ఆది, మంగళ, శనివారాల్లో కొత్త బట్టలు వేసుకోకూడదు. ఈ రోజున కొత్త బట్టలు వేసుకోవాలనుకుంటే సోమ, శుక్ర, గురువారాల్లో ఉత్తమం అని అంటున్నారు. శుక్రవారం కొత్త బట్టలు కొనడానికి శుక్రవారం శుభదినం అని నమ్ముతారు. ఈ రోజున బట్టలు కొంటే మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. ఇది సంపద మరియు శ్రేయస్సును కూడా తెస్తుంది. శనివారం జ్యోతిషశాస్త్రం ప్రకారం శనివారాల్లో మాత్రమే బట్టలు కొనకూడదు. ఈ రోజున కొనుగోలు చేసిన బట్టలు ఎప్పుడూ మురికిగా ఉంటాయని చెబుతారు. కాబట్టి ఈ రోజు బట్టలు కొనకుండా ఉండటం మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.